తనపై వస్తున్న దుష్ప్రచారాలను ఖండిస్తూ ఊపిరి ఉన్నంత వరకు జనసేనతోనే ఉంటానని తాడిగడప మున్సిపాలిటీ జనసేన అధ్యక్షుడు Tatapudi Ganesh స్పష్టం చేశారు. గత మూడు రోజుల క్రితం జనసేన కార్యాలయం అద్దె విషయంలో వచ్చిన వార్తలను తాడిగడప మున్సిపాలిటీ జనసేన అధ్యక్షుడు Tatapudi Ganesh ఖండించారు. తన ఎదుగుదల గిట్టని వారు కావాలని ఇంటి యజమానితో కలిసి దుష్ప్రచారం చేశారు అని, జనసేన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే తాను పార్టీకి చెడ్డపేరు తెచ్చిపెట్టే పనులు ఏనాటికి చేయనని ఆవేదన వ్యక్తం చేశారు. గత రెండు సంవత్సరాలుగా కానూరులో పార్టీ కార్యాలయాన్ని విజయవంతంగా కొనసాగించారని, పార్టీని బలోపేతం చేస్తూ కష్టాల్లో ఉన్న ఎంతో మందికి అండగా నిలుస్తుంటే జనసేన ముసుగులో ఉన్న దుష్టశక్తులు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవాళ అరవై తొమ్మిది వేలు అరవై ఎనిమిది వేలు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది మీకు. అంటే వీళ్ళతో ఎవరు చెప్పించారో కూడా మీకు అర్థమవుతోంది. అంటే నా మీద తప్పుడు ఆరోపణలు బనాయించి నన్ను బదనాం చేయాలి, పార్టీలో పదవుల్లో వెళ్ళిపోతున్నాడు ముందుకి, వీడు బ్రేక్ వేయాలి, ఇది ఇది తప్పితే వీళ్ళకి పార్టీ మీడియా సోదరులకు అందరూ తెలుసు. ఏ రోజైనా పార్టీ కార్యక్రమాలు పాల్గొన్నారు వీళ్ళు. ఎమ్మెల్యే గారి కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాలకి మనకి ఇన్విటేషన్ వస్తుంది. కార్యక్రమాలు కుటుంబ పొత్తు ధర్మంగా నేను వెళ్తా ఉన్నా, తమ్ముళ్ళారా అన్నలారా మీరు రండి అని చెప్పి నేను నేను చెప్తా ఉంటా. కానీ వీళ్ళు ఎక్కడ కనపడుతున్నారా? వీళ్ళ వ్యాపారాలు వీళ్ళ పనులు వీళ్ళు చేసుకున్నారు, తప్పులేదు చేసుకోండి, కానీ అవసరానికి రావాలి. పార్టీ మన వల్ల ఎదగాలి తప్పితే పార్టీ మన వల్ల బదనాం అవ్వకూడదు. ఇది నా గుండెల్లో నేను నేర్చుకున్నది, మా అధ్యక్షుడు నాకు నేర్పింది. మీకు కార్యాలయం పంటకాలువ రోడ్డు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కన, నాగార్జున హాస్పిటల్ పక్కన నాది ఆఫీస్ ఉంది. రెండు సంవత్సరాలుగా నేను పార్టీ ఆఫీస్ పెట్టి విజయవంతంగా పార్టీ ఆఫీస్ రన్ చేస్తూ పార్టీ బలోపేతం చేసుకుంటూ జనసేన పార్టీకి ఎవరి కష్టమని వస్తే వాళ్ళ కష్టాలని మా సొంత కష్టాలుగా భావించి వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళ కష్టాలని మేము ఏ రకంగా ఎక్కడికి తీసుకెళ్ళి సాల్వ్ చేయాలో వాళ్ళ ఇబ్బందులు సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఇవాళ పార్టీని ఎంతో బలోపేతం చేసుకోవడం జరిగింది తాడిగడప మున్సిపాలిటీలో. ఈ బిల్డింగ్ ఓనర్ గారు కైలా రత్నారావు గారు అని చెప్పి వెంకట రత్నారావు గారు, ఆయన ఎవరో ప్రోద్బలంతో నేను రెంట్ ఇవ్వాల్సి ఉండి నేను ఆదివారం నాడు పోయిన ఆదివారం నాడు ఖాళీ చేయడం జరిగింది. నేను ఆఫీసు ఆఫీస్ ఖాళీ చేసే ముందు ఆయనకి నేను యాభై వేలకి చెక్కు నోటు ఇవ్వడం జరిగింది. ఇంక అరవై ఎనిమిది వేలు ఇవ్వాలి నేను ఆయనకి రెంటు. అరవై ఎనిమిది వేలకు గాను యాభై వేల రూపాయలు చెక్కు నోటు ఇవ్వడం జరిగింది. ఇంకా పద్దెనిమిది వేల రూపాయలు ఆయనకి నేను ఇవ్వదేలే. పద్దెనిమిది వేల రూపాయలు కన్నా ఏమండి మా సామాన్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఫర్నిచర్ ఉంది, కొంత ఫ్యాన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి అని మొత్తం సీసీ కెమెరాలు కానీ అక్కడే ఉన్నాయండి. నేను డబ్బులు ఇచ్చి తీసుకెళ్తా, రెండు రోజులు ఇస్తాను అనమాట వాస్తవమే. నాకు అడ్జస్ట్ కాక నేను ఒక మూడో రోజున నాలుగో రోజున ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. రెండు రోజులు టైం ఇవ్వడం జరిగింది. ఈయన ఇంతలోనే కొంతమంది రెచ్చగొట్టి ఆయన్ని ప్రెస్ మీట్ పెట్టేయడం జరిగింది. ఇందాక నేను చూశాను, ఆఫీస్ బిల్డింగ్ ఓనర్ గారు మీకు ప్రెస్ వాళ్ళు ఎవరు టచ్ ఉండరు కదని చెప్పి ప్రెస్ సోదరులు అడగ్గా నాకు మీ జనసేన పార్టీలోనే ఒక వ్యక్తి ప్రెస్ సోదరులను పంపించడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, సమ్మిట సుధాకర్, ఫారింగ్లో ఉంటారు. సమ్మిట సుధాకర్ గారు మాకు ప్రెస్ మీట్కి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది ఆఫీస్ బిల్డింగ్ ఓనర్ గారు. ఈ పార్టీని జనసేన పార్టీ అని చెప్పుకుంటూ పార్టీని ఇట్లా ఇట్లా ఎట్లా అంటే బదనాం చేస్తూ ఉన్నారు, పార్టీని, పార్టీ ఎదుగుదలని తుంచేస్తూ ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది వచ్చి. ఇది ఎంతవరకు కరెక్టు? మన పార్టీలో ఉంటూ మన పార్టీకి వెన్నుపోటు పొడుస్తారా?